మాదక ద్రవ్యాల అలవాటుతో నాశనం నాశనమవుతుందని మాదక ద్రవ్యాల నివారణకు సమిష్టిగా కృషి చేయాలని కురువి ఎస్ఐ సతీష్ అన్నారు కురువిలో ప్రజలకు మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గంజాయి ఇతర మాదక ద్రవ్యాల వినియోగం వల్ల యువత భవిష్యత్తు నాశనం అవుతుందన్నారు తల్లిదండ్రులు తమ పిల్లలను ఎంతో గొప్పవాళ్ళం చేయాలని ఆశతో ఉంటే కొంతమంది యువత డ్రగ్స్ కు అలవాటు పడుతున్నారన్నారు ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని అన్నారు చిన్న బెట్టికే వాళ్ళకి కాబట్టి దయచేసి వాళ్ళు మాకు తెలియజేయండి ఇన్ఫర్మేషన్ అనేది బయటికి పోనీయం అట్లా వాళ్ళకు కూడా మీరు సాయం చేస్తుంది అట్లా రేపొద్దున మనం భావితారాన్ని కూడా మనం కాపాడుకున్న వాళ్ళు కాబట్టి కూడా ఒక్క బాధ్యత తీసుకోవాలా నాకేందుకు వదిలేస్తే రేపు పొద్దునది మనకి ఎందుకు అప్పుడు వచ్చిన తర్వాత అదే నేను అప్పుడే చెప్తా బాగుండేది కానీ ఫీలింగ్ రాలేదు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని గవర్నమెంట్ ఏం చేసిందండి ఇది ప్రతి ఒక్కరు మెసేజ్ ప్రతి ఒక్కరు కూడా ప్రమాణం చేయాలా అక్కడ ప్రతిజ్ఞ చేయాలని చెప్పి ఒక మెసేజ్ కూడా పెట్టింది అది నేను ప్రజలు కాబట్టి అందరూ కూడా కసిడీ కూడా پھر ڪاڻن جي پنهنجي ڳالهه ۾ ڳالهائڻ شروع ڪيو ۽ ڳالهائڻ شروع ڪيو ఉండడానికి కృషి చేస్తానని డ్రగ్స్ అమ్మకం కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని